అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి ఎన్నికలో భారత్కు ఘన విజయం లభించింది. ప్రధాని మోదీ చాణక్య దౌత్యం, ప్రపంచ వేదికపై బ్రిటన్ ఓటమి. ప్రధాని మోదీ ప్రపంచవ్యాప్తంగా సంబంధాలను ఎలా నిర్మించుకున్నారో చెప్పడానికి ఇది గొప్ప ఉదాహరణ. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ దాల్వీర్ భండారీ ఎన్నికయ్యారు. భారతదేశానికి చెందిన జస్టిస్ దాల్వీర్ సింగ్ బ్రిటన్కు చెందిన జస్టిస్ క్రిస్టోఫర్ గ్రీన్వుడ్ను ఓడించి నూట తొంభై మూడు ఓట్లకు నూట ఎనభై మూడు ఓట్లను సాధించారు. టైటిల్ పై బ్రిటన్ సెవెంటీ వన్ ఏళ్ల గుత్తాధిపత్యాన్ని బద్దలు కొట్టాడు. దీన్ని సాధించేందుకు ప్రధాని మోదీ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత ఆరు నెలలుగా తీవ్రంగా శ్రమించారు. మొత్తం నూట తొంభై మూడు దేశాల ప్రతినిధులను సంప్రదించి సులువుగా గెలుస్తామన్న బ్రిటిష్ అభ్యర్థిపై భారత్ వైఖరిని వివరించడం చాలా కష్టమైన పని. పదకొండవ రౌండ్ ఓటింగులో జస్టిస్ దాల్వీర్ భండారీ జనరల్ అసెంబ్లీలో నూట తొంభై మూడు ఓట్లకు నూట ఎనభై మూడు మరియు యుఎన్ భద్రతా మండలిలో పదిహేను ఓట్లకు పదిహేను వచ్చాయి. జస్టిస్ దాల్వీర్ భండారీ తొమ్మిదేళ్ల పాటు ఈ హోదాలో కొనసాగుతారు. ఈ నూట ఎనభై మూడు దేశాలు భారతదేశానికి ఓటేశాయి. ఏ ఒక్కరూ మోడీ భక్తులు కాదు, వారందరూ ఆలోచనాత్మకంగా ఉంటారు. మరియు మనకు స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత మోదీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలతో ఎంత మర్యాద, గౌరవం మరియు సత్సంబంధాలను ఏర్పరచుకున్నారో చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.